పిల్లలకు ఆటపాటల ద్వారా బోధించే అంశాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయని యూరో కిడ్స్ ప్రీస్కూల్ డైరెక్టర్ లక్ష్మీ పార్వతి అన్నారు. ఒంగోలులోని యూరో కిడ్స్ పాఠశాల వినూత్నంగా నిర్వహిస్తున్న వైల్డ్ వండర్ కార్నివాల్ గురించి ఆమె మాట్లాడుతూ, తమ పాఠశాల ఆధ్వర్యంలో నగరంలో మొట్టమొదటిసారిగా విద్యార్థులకు దృశ్య మాధ్యమం ద్వారా వివిధ రకాల జంతువులను పరిచయం చేస్తున్నామన్నారు. నేటి నుండి 3 రోజుల పాటు నిర్వహించే ఈ కార్నివాల్ను నగరంలోని విద్యార్థులందరూ సందర్శించవచ్చన్నారు. ఈ కార్నివాల్లో వివిధ రకాల జంతువుల గురించి తెలియజేయడంతో పాటు యోగా, ధ్యానం వంటి అంశాలను కూడా విద్యార్థులకు పరిచయం చేయడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో పిల్లలు ఉన్నత స్థానాలకు చేరుకోవడానికి ఇటువంటి విద్యా బోధన దోహదం చేస్తుందన్నారు. మరొక డైరెక్టర్ అనూజ మాట్లాడుతూ, ప్రయోగాత్మక విద్యా బోధన విద్యార్థులపై ఎంతో ప్రభావం చూపుతుందన్నారు. మనం చెప్పిన దానికన్నా విద్యార్థులు చూసింది వారి మనసుపై ముద్ర వేస్తుందన్నారు. కార్నివాల్ సందర్శించడానికి వచ్చిన విద్యార్థి తండ్రి ప్రశాంత్ మాట్లాడుతూ, ఎంతో విభిన్నంగా వినూత్నంగా చేపట్టిన ఈ కార్నివాల్ విద్యార్థులకు ఎంతో నచ్చుతుందన్నారు. కార్నివాల్ రూపకల్పనకు పాఠశాల యాజమాన్యం తీసుకున్న శ్రద్ధ, శ్రమ అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ టీచర్స్, సిబ్బంది పాల్గొన్నారు.
Okay, now children. The jungle, giraffe sleep tonight. Bend your head down and sleep. It's time for wakey wakey. Giraffe లేచినట్టు ఏం చేసింది?
Farm he had a mouse, E-I-E-I-O. With squeak squeak here and a squeak. Old MacDonald had a farm, E-I-E-I-O.
ఇటు ఇటు ధ్రువ్ ఇటు. So nice.
Everyone are occupied here only. School phone. Madam, activities ఇంకా.
Five little monkeys jumping on a bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more monkeys jumping on a bed. Four little monkeys jumping on a bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more monkeys jumping on a bed. One little monkey's jumping on a bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more monkeys jumping on a bed. Two little monkeys jumping on a bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more monkeys jumping on the bed. One little monkey jumping on the bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more monkeys jumping on the bed.
ఈరోజు రేపు ఎల్లుండి యూరో కిడ్స్ స్కూల్ నందు వైల్డ్ వండర్స్ కార్నివల్ అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. అది ఏంటి అని అంటే, మా కరికులం ప్రకారం we provide experiential learning for the children. ఏదైనా సరే పిల్లలకి విజువల్తో చూపిస్తూ, వాటిలో యాక్టివిటీస్ ఇన్వాల్వ్ చేస్తూ, కాసేపు టైం స్పెండ్ చేసేటట్టు టీచింగ్ మెథడాలజీస్ ఉంటాయి. అలాగే ఈసారి కూడా మేము కార్నివల్ లాగా మిగతా స్కూల్ పిల్లలందరికీ అవకాశాన్ని ప్రొవైడ్ చేసి నాలెడ్జ్ని షేర్ చేద్దామనే ఉద్దేశంతో 3 డేస్ అనేది వైల్డ్ వండర్స్ అనే కార్నివల్ని ప్రొవైడ్ చేస్తున్నాము.
ఈ యానిమల్స్ మా స్కూల్లో బాగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. Whenever we have yoga kids, yoga కూడా యానిమల్స్ని ప్రిటెండ్ చేస్తూ వాళ్ళ యాక్షన్స్ చేస్తూ టీచింగ్ మెథడాలజీస్ వాడతారు. అండ్ మెడిటేషన్ కూడా. అండ్ యానిమల్స్ నుంచి పిల్లలు అయితే బాగా ఎంపతి, కైండ్నెస్, లవ్, అఫెక్షన్ ఇవన్నీ బాగా నేర్చుకుంటారనమాట. These are the essential socio economic skills for the children to develop a well balanced human being. ఇవన్నీ వాళ్ళ లైఫ్లో సక్సెస్కి ఇలాంటి లైఫ్ స్కిల్స్ అనేది చాలా బాగా తోడ్పడతాయి. So we consider it as an very important skills that are to be developed right from the childhood. So please make sure every child utilizes this opportunity in our Ongole at Eurokids Preschool, Lawyerpet, Ongole. Thank you.
And మేము 3 డేస్ కార్నివాల్ సెలబ్రేట్ చేస్తున్నాము. The main theme regarding carnival ఏంటి అంటే, చిల్డ్రన్కి ప్రాక్టికల్గా చూపించాలి, ప్రాక్టికల్గా ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇంకా తెలుసుకోవాలి అన్న ఒక కారణంతో మేము ఇది చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ 2 డేస్ వచ్చేసి అవుటర్స్కి కూడా ఉందండి. Please must visit and join with this happiness. Thank you.
Euro kids ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా అప్రిషియేట్ చేయాలి. చాలా కష్టమైన పని ఇదంతా. ఇక్కడ అండర్ వాటర్ కానీ, పైన డెసర్ట్ కానీ, ఆర్టిక్ కానీ, బయట ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా జంగిల్ లాగా చేశారు. మొత్తం అడవిలో ఎట్లా ఉంటుందో అలా చేశారు. అది చాలా కష్టమైన పని. ఒక రోజుతో అయ్యేది కాదు అది. చాలా ఇక్కడ స్టాఫ్ అందరినీ చాలా అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. ఎందుకంటే వారు స్కూల్లో ఉన్నప్పుడు పిల్లలకి క్లాసులు చెప్తా మరలా ఇవన్నీ సిద్ధపరిచి వాళ్ళకి ఒక కొత్త అనుభూతిని ఇచ్చారు. వారు అడవికి వెళ్తే ఎలా ఉంటుందో, జంతువులను చూస్తే ఎలా ఉంటుందో అలాంటి అనుభూతిని ఇచ్చారు. చాలా చక్కటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేశారు. మ్యూజిక్ ప్రోగ్రాం పెట్టించారు, పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, అలాగే వాళ్ళ చేత పిల్లల చేత యాక్టివిటీస్ చేపించారు. ఇలాంటివి ఇంకా అనేకమైన యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ చేస్తే ఇంకా పిల్లలు చాలా తెలుసుకుంటారు. ఇవాళ రోజుల్లో పిల్లలకి ఏమీ తెలియవు. సముద్రానికి వెళ్తే వాళ్ళు ఒక కొత్త వింతలాగా ఫీల్ అవుతారు, చెట్లను చూసినా వింతలాగా ఫీల్ అవుతుంటారు. అట్లాగే ఇక్కడ మొత్తం న్యాచురల్గా ఉండేట్లాగా అంతా చేశారు. దానికి ఎంత అప్రిషియేట్ చేసినా కూడా వీళ్ళని చాలా తక్కువే. Very happy to be a part of Euro Kids family. Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక.
ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.